హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఓట్స్ కుకీస్ చాలా ఈజీగా సింపుల్గా మనం ఇంట్లోనే ఓవెన్ లేకుండా కూడా తయారు చేసుకోవచ్చండి. వీటిని మనం గోధుమ పిండి బెల్లంతో తయారు చేస్తున్నాం. మైదా పిండి కూడా ఎక్కడా కూడా యూస్ చేయలేదు. దీనికోసం మనం ముందుగా స్టవ్ పైన ఒక వెడల్పాటి గిన్నె కానీ కుక్కర్ కానీ పెట్టుకుని దానిలో ఒక ఇలా సాల్ట్ కానీ ఇసుక కానీ వేసుకుని ఒక స్టాండ్ని అమర్చుకోండి. ఈ స్టాండ్ లేకపోతే ఏదన్నా ఒక గిన్నె అయినా పెట్టుకోవచ్చు. పైన మూత పెట్టి మనం వీటిని ఒక 5 మినిట్స్ ముందే తయారు చేసేటప్పుడు బిస్కెట్స్ని ప్రీహీట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి బౌల్ తీసుకుని దానిలోకి 1/3 కప్ వరకు బటర్ కానీ ఇలా గీ కానీ వేసుకుని వీటన్నిటిని కూడా విస్కర్తో బాగా మనకి ఫ్లఫీగా వచ్చేంత వరకు కూడా విస్కర్తో చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఒక ప్లేట్ పైన ఇలా నెయ్యి కానీ బటర్ పేపర్ కానీ వేసుకుని ఇలా పైన నెయ్యి వేసినప్పుడు పైన కొంచెం గోధుమ పిండిని ఇలాగా డస్ట్ చేసుకుంటూ వేసుకోవడం వల్ల కుకీస్ కూడా మనకి అంటుకోకుండా వచ్చేస్తాయి. ఇలా లేకపోయినా కూడా చాలా బాగా వచ్చాయండి, వేయకపోయినా కూడా. ఇప్పుడు దీనిలోనే ఒక అరకప్పు వరకు బెల్లం పౌడర్ని వేసానండి. మీకు ఇక్కడ కావాలంటే పంచదారనైనా వేసుకోవచ్చు. నేను బెల్లం పౌడరే వేసాను. ఇదంతా కూడా బాగా ఇలాగా మనం విస్కర్తో ఇలాగా చేస్తూ ఉండగా ఇంకా ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఒక కప్పు వరకు వీట్ ఫ్లోర్ని వేసుకోండి, అదే గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. ఇదంతా ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని విస్కర్ని పక్కన పెట్టేసి మనం ఏ కప్తో అయితే గోధుమ పిండి వేసామో అదే కప్తో ఓట్స్, అట్లానే 1/3 కప్ వరకు డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి అన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాక సాల్ట్ యాడ్ చేసుకోండి పించ్ ఆఫ్. అట్లానే 1 టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, 1/8 టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకొని ఇవన్నీ కూడా పిండిలో కలిసే విధంగా కలుపుకోండి. ఇలా మనం కలుపుతూ ఉండగా మనకి సున్నుండల పిండి మాదిరిగా వచ్చేస్తుందండి. ఈ టైంలో మనం 1/3 కప్ వరకు పాలను తీసుకుని కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోండి. ఇది ఎక్కువ అయితే పాలు పట్టవండి. ఒకవేళ మీకు ఏమైనా పడితే 1 or 2 table spoon వరకు పడతాయి, అంతేనండి. ఒకసారి ఇలా కలుపుకొని మొత్తం డౌలాగా తయారు చేసుకోండి. గట్టిగా వీటిని నొక్కేయకుండా పై పైన ఇలా మసాజ్ చేయటం వల్ల మనం మొత్తం లోపలంతా కూడా బిస్కెట్స్ గుల్లలాగా వస్తాయండి. మొత్తం కూడా చాలా ఫ్లఫీగా క్రంచీగా కూడా వస్తాయి. ఇప్పుడు దానిలోంచి ఒక ముద్దని తీసుకుని మీకు నచ్చిన సైజులో తీసుకుని ఇలాగా మొత్తం ప్రెస్ చేసుకుంటూ ఉండని చేసి అరిచేతి మధ్యలో ప్రెస్ చేయండి. మీకు నచ్చిన షేప్లో తయారు చేసుకోవచ్చు. మనం ముందుగా ప్లేట్కి గోధుమ పిండితో డస్ట్ చేసాం కానీ దాని మీద పెట్టి ఇలా వీటన్నిటిని కూడా సర్దుకుని ఉంచుకోవాలి. ఇలా మనం పిండి వేయకపోయినా కూడా ఈ బిస్కెట్స్ ఎక్కడా కూడా మనకి అంటుకోవండి. ఒకసారి ఏమన్నా అంటుతాయేమో అన్న ఇదితో వేసుకున్నామండి. లేదంటే మీరు బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు. అది ఏమీ లేకపోయినా డైరెక్ట్గా పెట్టినా కూడా ఈ బిస్కెట్స్ అనేవి అంత బాగా వచ్చేస్తాయి కుకీస్. ఇప్పుడు పైన మనం ఇలాగా లోపల ఈ ప్లేట్ని అమర్చాక పైన మూత పెట్టి ఏదన్నా బరువుని పెట్టడం వల్ల గాలి అనేది ఎక్కడికి మనకి బయటికి పోకుండా చక్కగా కుకీస్ అనేది కుక్ అవుతాయి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ అయిన తర్వాత ఒకసారి తీసి చూస్తే ఈ కుకీస్ అనేది ఎంతవరకు కుక్ అయినాయో ఒక ఐడియా వస్తుందండి. ఎక్కడ ఈ బిస్కెట్స్ అనేవి సైడ్ ఎక్కడా కూడా మనకి కొంచెం డార్క్ కలర్ అనేది రాలేదు కాబట్టి మళ్ళీ ఒకసారి పైన మూత పెట్టి మళ్ళీ ఒక 10 మినిట్స్ ఉంచడం వల్ల ఈ కుకీస్ అనేది ఈవెన్గా కుక్ అవుతాయి. ఒకసారి మళ్ళీ మనం మూత తీసి చూడాలండి. చూడండి, సైడ్ ఎడ్జెస్ అన్నీ కూడా మనకి కొంచెం చక్కగా బ్రౌనిష్ కలర్లో వచ్చాయి. అలానే మనం ఇలా పైకి లేపినప్పుడు ఈజీగా బిస్కెట్స్ అనేవి వచ్చేసాయి. అంటే మనకి బిస్కెట్స్ అనేది చక్కగా తయారైపోయాయి. మళ్ళీ ఇప్పుడు మనం సెకండ్ బ్యాచ్ కూడా తయారు చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా పెట్టేసి పైన మూత పెట్టి బరువు పెట్టి ఒక 25 మినిట్స్ వరకు ఉంచేయండి, సరిపోతుంది. ఇదిగో చూడండి, మనకి బిస్కెట్స్ ఎంత బాగా వచ్చాయో. మనం కొన్న బిస్కెట్స్ లాగా చాలా బాగా వచ్చాయండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా సరే చక్కగా తినొచ్చు. దీంట్లో జాగరీ వేసాం కదండి, అందులో ఓట్స్ వేసాం, పీచు పదార్థం కూడా ఉంది దీంట్లో. ఈజీగా పిల్లలకు కూడా మంచి డైజెషన్ అవుతుంది. అవెన్ లేకపోయినా కూడా ఇంట్లోనే ఈజీగా ఈ కుకీస్ని తయారు చేసుకోవచ్చు. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఈ బిస్కెట్స్ పెడితే ఎక్కడ కొన్నారు అని అడగకుండా మాత్రం ఉండరండి, అంత టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, మనం ప్లేట్లో పెట్టినవి కూడా ఎక్కడ కూడా మనం పిండి అనేది వేయలేదు, బటర్ పేపర్ ఇలా అయినా కూడా అంటుకోకుండా ఎంత బాగా వచ్చాయో. ఆరిన తర్వాత ఇలా ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని టీ టైంలో, స్నాక్స్ టైంలో అలా తినేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఎంత మంచి రెసిపీస్ చూపించినందుకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి.